అనంతపురం క్లబ్ విషయంలో అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దక్కుపాటి వెంకటేశ్వర ప్రసాద్ మాట్లాడిన మాటలను వక్రీకరించారని తెలుగుదేశం పార్టీ నాయకులు నలుపూలు రాయల్ మధు ఆర్టీసీ మాజీ గౌరవాధ్యక్షులు టీడీపీ నాయకులు తొండపునాటి రమేష్ అన్నారు క్లబ్ లో స్కిల్ గేమ్ ఆడేందుకు అవకాశం ఇవ్వాలని సభ్యులు విజ్ఞప్తి చేసిన మేరకు ఎమ్మెల్యే ఆ విధంగా స్పందించారని తెలిపారు పరిధిలో అవకాశం ఉన్న మేరకు పోలీసులతో మాట్లాడి సమస్య పరిష్కరిస్తానని ఎమ్మెల్యే తెలిపారని తెలిపారు అదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్యను చంద్రబాబు దృష్టికి తీసుకుపోతానని మాత్రమే ఎమ్మెల్యే మాట్లాడారని తెలిపారు అయితే రాష్ట్ర వ్యాప్తంగా పేకాట క్లబ్ లు ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ మాట్లాడలేదని అన్నారు కొన్ని మీడియా సంస్థలు దగ్గుపాటి ప్రసాద్ పై ఉద్దేశపూర్వకంగా తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆర్టీసీ మాజీ గౌరవ అధ్యక్షులు తొండపునాటి రమేష్ ఆరోపించారు అలాంటి వాళ్ళు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలని వార్తలు రాయాలని హితవు పలికారు తప్పుడు కథనాలు రాయడం మానుకోవాలని నలుబోలు మధు రాయల్ సూచించారు అనంతపుర క్లబ్ ఆఫీసర్ క్లబ్ అంటారు దాన్ని ఆ సభ్యుల కోరిక మేరకు ఎమ్మెల్యేగా గెలిచారు మా క్లబ్కు ఆహ్వానిస్తాం రెండు సార్ అంటే మా ఎమ్మెల్యే గారు అక్కడికి వెళ్ళడం జరిగింది అందులో భాగంగా అక్కడున్న క్లబ్ సభ్యులు ఈ క్లబ్ ఎలక్షన్లో అవకతవకలు తర్వాత బయట వారు అసాఘిక శక్తులు కొంతమంది చేతులు క్లబ్ కబ్జా గురవుతూ ఉంది స్థలాలు అయితేనేమి ఇక్కడ షాపులు అయితేనేమి వాటి నుంచి మీరు విముక్తి కలిగించి క్లబ్బుకు మంచి పేరు తెచ్చే విధంగా ఆదాయం వచ్చే విధంగా ఇక్కడ క్లబ్బు ఎలక్షన్లో కూడా పారదర్శకంగా ఎలక్షన్ నిర్వహించాలి క్లబ్బులో చాలామంది మెంబర్షిప్ని తొలగించారు అసలు నోటీస్ బోర్డులు వేయలేదు ఎవరికి అడక్కోకుండా క్లబ్ ఎలక్షన్ చేస్తున్నారు కాబట్టి ఇలాంటి అవతకం జరుగుతున్నాయి మీరు వచ్చి మాకు తగు న్యాయం చేయమంటే ఎమ్మెల్యే గారు వచ్చి సందర్శించారు అదేవిధంగా అందరి కోరిక మేరకు అక్కడ జరిగిన సంఘటనల పైన అన్ని పైన నేను విచారం చేస్తాను ఎందుకు తగు న్యాయం చేస్తాను ఎలక్షన్ పోస్ట్పోన్ చేసుకోండి అందరినీ భాగస్వామి కల్పించండి ఇది పెద్దల క్లబ్ ఇది ఈ క్లబ్లో రిటైర్డ్ ఎంప్లాయీస్ మేధావులు సేవాతత్పరులు సంఘ సేవకులు అందరికీ అవకాశం ఉంది ఈ క్లబ్కు ప్రధానంగా చైర్మన్ జిల్లా కలెక్టర్ గారు అదేవిధంగా వైస్ చైర్మన్ ఐపీఎస్ అధికారి జిల్లా ఎస్పీ గారు ఉంటారు అందరితోనూ నిన్న తగు నిర్ణయం తీసుకొని ఎలక్షన్ పారదర్శన చేస్తాను మీకు ఎలాంటి ఇబ్బంది కలగజేయను అదేవిధంగా ఈ క్లబ్బు గతంలో సేవ అదేవిధంగా పేదలకు విద్యార్థులు చదువు అయితేనేమి కల్చర్ యాక్టివిటీస్ అయితేనేమి క్రీడలైతే వాటికి ఎంతో సహాయం చేసేది క్లబ్బు ఇది పంతొమ్మిది నలభై మూడులో ఈ క్లబ్ ఏర్పాటు చేశారు ఈ క్లబ్బు ఇక్కడే కాదు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా నడుస్తోంది అన్నప్పుడు క్లబ్ అంటారు కానీ యాక్చువల్గా ఈ క్లబ్ పేరు లయన్స్ క్లబ్ ఇది విషయం అని చెప్పి తెలియజేశారు అందులో ఉన్న కొంతమంది వ్యక్తులు ఏం చెప్పారంటే సార్ మా కరోనాలో మేము చాలా ఇబ్బంది పడ్డాము మేము ఈ క్లబ్బులో ఆటగిడుపుగా మాకు మేము వృద్ధులము మా కుటుంబ సభ్యులంతా ఫారన్లో ఉంటారు పిల్లలు చదువుతూ ఉంటారు మాకు ఇక్కడ పొద్దుపోదు తర్వాత మాకు ఏమైనా సమస్య వస్తే ఎవరు మాకు అందు ఆదుకునే వాళ్ళు ఎవరు ఉండరు మేము క్లబ్ సభ్యులు మేము కుటుంబము ఈ క్లబ్ సభ్యులు మాకు ఎంతో సహాయపడుతుంటాము మేము వారికి సహాయపడుతుంటాము చేదురు వాదురుగా ఆర్థిక విషయాలు కానీ కుటుంబ విషయాలు కానీ ఆరోగ్య విషయాలు కానీ ఈ క్లబ్బు చాలా గొప్పది సార్ కాబట్టి మీరు ఇక్కడ వచ్చేసిన సార్ సంతోషము మాకు చిన్న మనవి సార్ ఇక్కడ మేము సరదాగా పేకట ఆడుతూ ఉంటాము దీనికి మాకు తగు న్యాయం చేయండి సార్ ఆడుకుంటాము ఇక్కడ పోలీసులు ఇబ్బంది లేకుండా అని మా ఎమ్మెల్యే గారికి తెలియజేశారు ఆ సందర్భంలో ఒకసారి కాదు నాలుగైదు సార్లు ఇదే విషయాన్ని ఎమ్మెల్యే గారికి చూన వేస్తే సరే పెద్దలు కదా సరే ఇది ఏమో చట్టపద్ధతి దీనికి ఏమైనా క్లబ్కి ఏమైనా హక్కులు ఏమైనా ఉన్నాయా చట్టపద్ధలు ఏమైనా నడుస్తూ ఉంటే దీన్ని తప్పకుండా మా సీఎం తీసుకెళ్ళి అనంతపుర క్లబ్బే కాదు నాట్ ఓన్లీ అనంతపూర్ క్లబ్ కాదు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా మంచి క్లబ్ సార్ అది వాళ్ళు మాకు అడిగారు దీనికి ఏమైనా అవకాశం ఉంటే చూడండి సార్ నేను చెబుతాను అని చెప్పాడు ఆ ఒక చిన్న విషయాన్ని తీసుకుని అక్కడ ప్రెస్ వాళ్ళంతా ఉన్నారు అక్కడ ప్రెస్ వాళ్ళు ఉన్నారు ఆయన మనసులో ఏమీ ఉద్దేశం లేదు ఓపెన్గా వారందరినీ సంతృప్తిపరుస్తాము వారికి మంచి చేయలేని ఉద్దేశంతో వాయిస్ ఇచ్చాడు దాన్ని తీసుకొని ఒక ప్రధాన పత్రికలో ఇలా వచ్చిందండి ఇలాగ ఏమని చెప్పారంటే ఈ పత్రికలు మీరు చూడండి బాబుకు చెబుతా మళ్ళీ పేకాట ఆడిస్తా ఇలాగా తప్పుడు వాసారు టీఆర్పీ రేటింగ్ కోసము యాక్చువల్గా ప్రజాస్వామ్యము విలువ ఉండాలి పత్రికలు కానీ ప్రింటింగ్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా అన్నీ కూడా ఎథిక్స్ విలువలతో పనిచేయాలి పార్టీలకు అత్యధికంగా పనిచేయాలని మీకు తెలియజేస్తున్నాను మా ఎమ్మెల్యే గారు కింద సాయంత్రం వ్యక్తి మీరాడంబరుడు నిగర్వి ఒక విద్యావేత్త రాప్తాడు ఎంపీగా ఉన్నప్పుడు రాష్ట్రపతి అవార్డు తీసుకున్నాడు అక్కడ అభివృద్ధి చేసి అదేవిధంగా అనంతపూర్లో నేషనల్ పార్క్ మనం సందర్శించారు అక్కడ అసాహం చాలామంది ఆ ఆడుతున్నారు అక్కడ వ్యభిచారం చేస్తా చెప్పి అక్కడ ఉన్న ఆఫీసర్లు అందరినీ అందరినీ మందలించడం జరిగింది పార్క్ సందర్శించాము అదేవిధంగా నెక్స్ట్ ఒక టెన్ డేస్లో జిల్లా మన అనుకున్న నగరంలో ఉన్న ప్రజలందరినీ ఒకరోజు పది మంది డివిజన్లు ప్రజలు మిస్కొని వెళ్ళి సార్ స్వచ్ఛానంగా పార్కులో భాగస్వామి కల్పించి పార్క్ అభివృద్ధి పరుతాము అదేవిధంగా మొన్న వెళ్తూ ఉంటే ఎమ్మెల్యే గారు బల్ారోడ్ టీవీ షోరూమ్ ఎదురుగా వారు యాక్షన్ జరిగారు వెంటనే ఆ కార్పెట్ వివరం తెలియజేసి అడిగారు అది ఆ వార్డు కార్పెట్ మా మిస్సెస్ వెంటనే మేలు గారు మాకు ఫోన్ చేసి అక్కడ ఫస్ట్ మీరు స్పీడ్ బ్యాక్లు వేయించండి సొంత డబ్బులతో అని చెప్తే మేము వెంటనే వేయించాము తర్వాత దానికైనా ఖర్చుకు మాకు అన్న మేము పెట్టుకోవద్దు అని అన్న మాకు ఇచ్చాడు అదేవిధంగా గడ్కారి అన్న మా నేషనల్ హైవే మినిస్టర్ అయినా బీజేపీ గవర్నమెంట్లో ఆయన కలిసి అనపురం ట్రాఫిక్ చాలా ఎక్కువ ఉంది ఈ ట్రాఫిక్ను మళ్లించాలంటే రింగ్ రోడ్ రావాలి ఆయనపై కలుద్దామన్నాడు అదేవిధంగా విధంగా అయిన విషయం కూడా కేంద్ర పట్నాభ అమృత అమృతపథం కింద దీన్ని తిరిగి మనం సాధించాలని అని కుసరిచుతున్నాడు ఆయన ఎప్పుడు కూడా సేవ చేయాలి ప్రజలకు అందుబాటులో ఉండాలి అనే వ్యక్తి అలాంటి వ్యక్తి గురించి ఈరోజు టీవీలోనూ పేపర్ రావడంతో మాకు బాధ అనిపించి ఈరోజు ప్రశ్న పెట్టాము ఈ విషయం మా ఎమ్మెల్యే గారు తెలియదు మా ఎమ్మెల్యే గారు ఏమని అనుకోని మనం దూరం పెట్టిన పర్లేదు తప్పు అనుకున్నా పర్లేదు మెప్పు అనుకున్నా పర్లేదు మేము మంచి వ్యక్తి కోసము పాట పడుతున్నాము ఆయన అందరివాడు వాడు అందరికి కావాల్సిన వ్యక్తి అందరి అన్నాన్ని పిలిచే వ్యక్తి పని చేయాలన్న తత్వము ఆయన అసలు ప్రయ్యంబులు అను అభివృద్ధి కోసం పరిశీలిస్తున్నాడు ఆ పరితపిస్తున్న విధంలో ఇలా రావడం చాలా బాధకరమని తెలియజేస్తున్నాను ఇచ్చిన విధంలో ఇలా రావడం చాలా బాధకరమని తెలియజేస్తున్నాను కాబట్టి ఇట్లాంటి విషయాలను మన మీడియా సిబ్బంది తెలియజేయడం అనగా ఎథిక్స్తో విలువతో దయచేసి ఒక వ్యక్తిని కించపరచడం కానీ ఒక మాట పట్టుకుని ఇంతలాగా రావడము ఇదే విధంగా ఈ సందర్భంలో వేరే పార్టీ వాళ్ళు ఈరోజు ఫేస్బుక్లు పెట్టండి ఇన్స్టాగ్రామ్ పెట్టండి తర్వాత దాన్ని లైక్ కొట్టండి షేర్ చేయండి కామెంట్ చేయండి గందగోళం పుట్టి చూపించండి ఎమ్మెల్యే గారికి అవమానం జరుగుతుంది అని చెప్తున్నారు అది మేము కళ్ళారా ఈరోజు విన్నాము అవన్నీ బయటపడితే బాగుండదు ప్రెస్ మీడియా ముఖ్యంగా అలాగే చాలామంది రాజకీయాలు ఆలోచిస్తున్నారు కాబట్టి వీటిని కూడా చెక్ పెట్టాలి పత్రికా ముఖ్యమైన ఉద్దేశంతోనే ఈయన ప్రెస్ పెట్టాము అనంతపూర్ క్లబ్ సభ్యులందరూ కోరిక మేరకు ఎమ్మెల్యే గారు అక్కడికి వెళ్ళి సందర్శించడం జరిగింది కానీ ఈరోజు ఇలా రావడం చాలా హాస్యాస్పదం ఎవరైనా నిజంగా పేకాట కానీ క్లబ్బులు కానీ నడపాలనుకునే వాళ్ళు గుట్టుగా ఏదో అందరితో మీటింగ్ పెట్టుకొని దాన్ని నిర్వహిస్తారు కానీ ఇలా ప్రెస్ మీట్ ముందర ఎవరైనా మాట్లాడతారా ఆ రోజు ప్రెస్ వాళ్ళందరినీ దగ్గరే పెట్టుకొని ఎమ్మెల్యే గారు మాట్లాడడం జరిగింది ఆయన కారు దిగినప్పటి నుంచి కారు ఎక్కే వరకు ప్రతి ఒక్క ప్రెస్ వాళ్ళని కూడా ఎవరిని పంపించుకోకుండా తన వెంటే పెట్టుకొని మాట్లాడడం జరిగింది సభ్యులందరూ కోరిక మేరకు అన్న ఇట్లా మేము అంతా ఏజ్డ్ పర్సన్స్ డెబ్బై ఏళ్ళు డెబ్బై ఐదు ఏళ్ళు వయసు వాళ్ళన్నా మాకు దయచేసి అట్లా ఏమైనా మాకు మా కోసం మాత్రమే యూత్కి కాదు కేవలం ముసివాళ్ళ ముసిలి వాళ్ళకు రిటైర్ అయిన వాళ్ళకు మాత్రమే ఇట్లా ఏమైనా పే కార్డు నిర్వహించడానికి ఏమైనా మాకు అవకాశం ఉందేమైనా అని అన్నగారు ఒకటే చెప్పడం జరిగింది ఇది నా పరిధి కాదు ఒకసారి నేను జిల్లా ఎస్పీ గారికి కానీ కలెక్టర్ దృష్టికి కానీ తీసుకెళ్తా ఒకవేళ వాళ్ళు లీగల్గా పెట్టచ్చు అని అంటే దాని మీద చొరవ తీసుకోగలుగుతాను కానీ అంత మాత్రం ఇంకా అంతకుమించి నేనేం చేయలేనని చెప్పి చెప్పడం జరిగింది అలాగే మిగతా అక్కడ రూమ్స్ అన్ని చర్చ చేయడం జరిగింది రూమ్స్ అన్నీ ఎక్కువ రేట్లు పెట్టడము ఎవరికొవరికో ఇవ్వడము మరి షాప్ రూమ్స్ కూడా ఎవరి చేతుల్లోనే ఉన్నాయని చెప్పి చెప్పడం వల్ల అవన్నీ మొత్తం చెక్ చేయడం జరిగింది దీని మీద దృష్టి పెట్టి క్లబ్కి ఆదాయం వచ్చే విధంగా నేను చొరవ తీసుకుంటానని చెప్పడం జరిగింది అంతేగాని ఈ పేకాడ గురించి చంద్రబాబు నాయుడు కలుస్తామనడం చాలా ఆశ్వాసమైన విషయం ఇది ఇలాంటివి పీఆర్పి రేటింగ్ కోసం పెంచుకోవడం కోసం ఇలాంటి దుష్ప్రచారాలు చేయడం మంచిది కాదు ఇలాంటివి ఇప్పటి నుంచైనా మానుకోవాలని తెలియజేస్తున్నాం ఎమ్మెల్యే గారు వచ్చినప్పటి నుంచి ఓన్లీ క్లబ్ కాదు గవర్నమెంట్ హాస్పిటల్ కూడా వెళ్ళడం జరిగింది గవర్నమెంట్ హాస్పిటల్లో ఎక్కడెక్కడ ఉన్నాయో చెక్ చేయడం జరిగింది అలాగే వెళ్ళి అక్కడ కూడా అభివృద్ధి చేయడానికి ఏమేమి కావాలో మొత్తం చేయడం జరిగింది అంటర్టైన కోసం మొత్తం అనంతపూర్ టౌన్ అంతా తిరగడం జరిగింది ఆయన ఓన్లీ క్లబ్ కాదు అనంతపూర్ టౌన్ అంతా అభివృద్ధి చేయడానికి తిరుగుతున్నారు ఈ అభివృద్ధి ఎక్కడ చేస్తాడో మిగతా కొంతమందికి రాజకీయ నాయకులకు ఎక్కడ పుట్టగతులు లేకుండా పోతాయని ఆయన మీద బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు దయచేసి ఇలాంటి దుష్ప్రచారం మానుకోండి మీడియా వాళ్ళందరికీ ఒకటే వినవించుకుంటానా ఇలాంటి దుష్ప్రచారాలను దయచేసి మీరు ఎంకరేజ్ చేయొద్దండి మంచి రాయండి కానీ ఇలాంటి చే లేని విషయాలను రాసి తప్పుదోవ పట్టించి పట్టించుకోకుండా ఉండాల్సిందిగా మనం చేసుకుంటున్నాం